అందరికి కూడా sankranthi పండుగ శుభాకాంక్షలు. మేడ్చల్లో కూడా నేను అన్ని జాగాలలో కూడా ముగ్గుల పోటీ పెట్టా. ఈరోజు మా లీడర్లంతా కూడా ముగ్గుల పోటీ పెట్టారు. రేపు 16 తారీఖు అందరికి కూడా క్రికెట్ మ్యాచ్ పెడుతున్నా. రాబోయే రేపు మార్చి 19కు నాది గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే. చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు చేద్దామని చూస్తున్నా. క్రికెట్ మ్యాచ్లు కానీ, బ్రహ్మోత్సవాలు మాదిరిగా మాత్రం మన ఆడబిడ్డలకు కానీ ఎంత ఒక పండుగ వాతావరణం, ఒక యాగం చేసి పర్ఫెక్ట్ గా అందరికి యువకులకు కానీ క్రికెట్ మ్యాచ్, అమ్మాయిలకు ఇంకేదైనా అన్ని ఏది అంటే అది 50 ఇయర్స్ గోల్డెన్ మ్యారేజ్ కదా, బ్రహ్మాండంగా చేద్దామని చూస్తున్నాం. మా కిట్టు గౌడ్ sankranthi పండుగ శుభాకాంక్షలు. మా టింకు గౌడ్కు ధన్యవాదాలు. ఏ ఎలక్షన్ వచ్చినా mallareddy గెలిపోయినా ఇంకా సమస్యనే లేదా, అడిగేదే లేదు. మాకు పోటీ లేరు, సాటే లేరు మాకు. జై మల్లన్న.